Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of fear. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is NeoCare uh, Homeopathy. ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ कर्मनिवारणाय नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिस्तेतुसम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत् ఆత్మదోషపీడోప ఉపశాంతయే ఓం భాస్కరా యనమహ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకులకు అందరిపైనను కూడా సూర్య భగవానుడి యొక్క ఉండాలని కోరుకుందాం పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ఏడాది తర్వాత కొత్త సంవత్సర తెలుగు ఉగాది పండగ తర్వాత రవి భగవానుడు సంచరిస్తున్నాడు కనుక అందరికీ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని ఆత్మకారకుడు ఆరోగ్యకారకుడు సూర్యభగవాను కాశీస్సులు అందరికీ మనశ్శాంతిని ఆయురారోగ్యం ప్రసాదించాలని వేడుకుందాం కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు మేషరాశిలో రాజస్థానంలో వృత్తి ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమాల్లో ఉండబడిన వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ఒకవైపు మీకు అష్టమ స్థాన శని జరుగుతూ ఉండినను రాజస్థానంలో రవి యొక్క సహాయాలు మీకు ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు రావడము ప్రమోషన్స్ రావడము మీరు ఏ ప్రాంతానికైతే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో వారందరికీ అలాంటి యోగదాయకమైన రోజులు ఉన్నాయి కాకపోతే తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు ఏదైనా చేసేటప్పుడు తెలిస్తేనే చేయండి తెలియలేదు తెలుసుకొని చేసే ప్రయత్నం చేయండి తొందరపాటు నిర్ణయాల వల్ల ధనం సమయం ఉద్యోగం కూడా పోగొట్టుకునే పరిస్థితి పొంచి ఉంది తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో ఒక తెలుపు రంగు క్లాత్లో గోధుమలను మూటకట్టి ఎరుపు రంగు దీపాన్ని వెలిగించి దిష్టి దిసి ప్రవహించే నీటిలో వేయండి లేకపోతే గోమాతకు ఏర్పాటు చేయండి మీకు మనశ్శాంతి దక్కుతుందని చెప్పి గమనించాలి సూర్య భగవానుడి యొక్క ఆశిస్సులు ఇంకనూ మనం పొందగలగాలి అన్నట్లయితే ప్రాతకాలంలో సూర్యభగవానుడు ఉదయాన్నే భూమండల మీద సూర్యకిరణాలు ప్రసారించడం చేయడం జరుగుతుంటుంది అలాగే ప్రతి ఆదివారం పూట ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతూ ఉంటుంది ఇలాంటి కాల సమయంలో సూర్య నమస్కారాలు ఆసనాలు గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని గోవుకు ఏర్పాటు చేయడం ప్రవహించే నీటిలో ఏర్పాటు చేయడం సూర్య సూర్యభగవానుడు యొక్క ఆశీస్సులు ఉంటాయి అదేనైనా ఆత్మకారకుడు అవ్వడం వలన గతించినటువంటి తాత ముత్తాతలు వంశ పారంపర్యంగా ఉండబడినటువంటి దోషాలు కూడా సూర్య ఆరాధనలో తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర యొక్క పాత్రలో మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంటుంది ఈ యొక్క పాత్ర శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి మనకు కలుగుతుంది ఎలా ఉపయోగించాలో ఉపయోగించాలోసారి తెలుసుకుందాం ఇలాగా ఈ శబ్ద తరంగాల ద్వారా మనము శబ్దాన్ని సృష్టించడం వలన దేహంలో ఉండబడినటువంటి షట్చక్రాలు చేయడం మనశ్శాంతి ఆరోగ్యం కలుగుతుందని చెప్పి గమనించాలి నరదృష్టి శత్రు ప్రభావాలు కూడా తొలగిపోతాయి ఈ యొక్క పాత్రతో పాటి కాళభైరస్వానికి పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా మీకు వాట్సాప్ ద్వారా చూపించి ప్రసాదంగా అందజేయడం జరుగుతూ ఉంటుంది ఆసక్తి గలవారు ఈ కింద నెమ్మను సంప్రదించి స్వర్ణాకర్షణ అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీ జాతకం చెప్పించిన తర్వాత మన యొక్క కాళభైర స్వామి యొక్క దేవాలయంలో మీ యొక్క గౌత్రనామాలతో అర్చన అభిషేకం కూడా చేయించడం జరుగుతుంది ఇది మీకు వాట్సాప్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం చూపించడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమాణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది మీరు విజయం సాధించేంత వరకు స్వామి యొక్క ఆశీస్సులతో ధర్మ సందేహాలను మీకు అందజేయడం కూడా జరుగుతుంది అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నాలు చేస్తున్నారా అవ్వడం లేదా ఎందుకు ఇలా ఇబ్బందులు జరుగుతున్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలున్నాయి కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి సంబంధం వీరి యొక్క కలయిక ద్వారా ఎలాంటి సంతాన యోగము ఎలాంటి విదేశీ ఎలాంటి ధనయోగం ఎలాంటి బుధాదిత్య రాజయోగం ఎలాంటి గజకేసరి యోగం ఉందో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం కానీ ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చకపోవడం కానీ అలా విడిపోదామని ఏర్పాటు చేసుకోవడం కానీ పెద్దల పంచాయతీ అని పోలీస్ అని కోర్టు గొడవలతో సతమతం అవుతున్నారా ఈ కింద సంప్రదించినట్లయితే కాడభైర స్వామిలకు ఆశీర్వచేత మీరు పాలునీలలాగా పార్వతీ పరమేశ్వరుడు కలిగించే కలిగి ఉండేటువంటి కలిసి ఉండేటువంటి జీవనాన్ని ఏర్పాటు చేయడానికి సలహాలు సూచనలు జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నిమరు సంప్రదించి ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కాళభైరస్వానికి ఆస్థితిలో ఉన్న కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష శతరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయూ జనా సుఖినో వన్ లో సుఖినోవే సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ముందస్తుగా నోటిఫికేషన్గా వస్తూ అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్లయితే గంట ప్రెస్ చేసి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి సూర్య భగవాను యొక్క ఆశీసులు కలిగి కర్మ దోష నివారణ కలిగి నడదృష్టితో బాధపడుతున్న వారందరూ జయం విజయం సాధించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వచనం